భారతదేశం తన సైనిక శక్తిని మరోసారి చాటింది. డిఆర్డీఓ డ్రోన్ ద్వారా క్షిపణిని విజయవంతంగా పరీక్షించింది. కర్నూలులోని నేషనల్ ఓపెన్ ఏరియా రేంజ్లో ఈ ప్రయోగం జరిగింది. పరీక్ష విజయవంతం కావడంతో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ డిఆర్డీఓను అభినందించారు. ఇది భారత క్షిపణి సామర్థ్యానికి గొప్ప ప్రోత్సాహకమన్నారు. ఈ క్షిపణి వ్యవస్థలు వైమానిక దాడులను సమర్థవంతంగా ఎదుర్కొంటాయని నిపుణులు చెబుతున్నారు. భారత్ తన రక్షణ సామర్థ్యాన్ని మరోసారి ప్రదర్శించింది. రక్షణ రంగ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డీఓ డ్రోన్ ద్వారా క్షిపణిని విజయవంతంగా ప్రయోగించింది. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలులో ఉన్న నేషనల్ ఓపెన్ ఏరియా రేంజ్లో చేపట్టిన ఈ ప్రయోగం విజయవంతమైంది. డ్రోన్ ద్వారా ప్రిసిషన్ గైడెడ్ మిసైల్ వి త్రీని విజయవంతంగా పరీక్షించింది. ఈ సందర్భంగా డిఆర్డీఓను రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అభినందించారు. ఈ ప్రయోగాలను భారత క్షిపణి సామర్థ్యాలకు గొప్ప ప్రోత్సాహకంగా ఆయన అభివర్ణించారు.